శీర్షిక బతకడం జీవించడం. రచన రవీంద్రసూరి నామాల. పఠనం డాక్టర్ విజయశారదారెడ్డి. నేను ఊహించినట్టుగానే జీవిస్తున్నా, ఊహల్లో బతకడం లేదు. బతకడం, జీవించడం సమానార్థకాలు స్ఫురించే పదాలైనా సున్నాకి సర్కిల్కి ఉన్నంత తేడా ఉంది. బతకడం అంటే తల దించుకోవడం. తలదించుకుంటే కేవలం కాళ్లే కనిపిస్తాయి. జీవించడం అంటే తల ఎత్తుకోవడం. తల ఎత్తుకుని చూస్తే ప్రపంచమే దగ్గరగా వచ్చి పరిచయం చేసుకుంటుంది. జీవించడం అంటే బతకడం కాదు, అసాధ్యమనుకున్న దాన్ని సాధించడం కోసం చేసే ప్రయాణం. మనుషులు ఉభయచరాలే, మోసేయగలరు, ముంచేయగలరు. నేను నా అరచేతి వంకర గీతలను నమ్ముకున్న జాతక ప్రేమికుడిని కాదు. ముడులేసుకున్న మెదడు పొరల అరల్లో మానవ సాహిత్యాన్ని ముద్రించడం కోసం బయలుదేరిన నిరంతర శ్రామికుణ్ణి. నేను ఊహించినట్టుగానే జీవిస్తున్నా, ఊహల్లో బతకడం లేదు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Akshara Kshetram. మన కవిత్వం, మన ఛానల్.